Welcome back our channel. Day 16 weight loss ఛాలెంజ్లోకి అయితే వచ్చేసాము. మన 30 days weight loss ఛాలెంజ్లో అయితే సగం రోజులు అయితే గడిచిపోయినాయి కదా. సో మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ వచ్చేసి ఇలాగ యాపిల్ సైడర్ వెనిగర్ వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. గోరువెచ్చని వాటర్లోనే తీసుకోవాలి ఇది. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ వచ్చేసి నేను నిస్సి ఫుడ్స్ నుంచి తీసుకున్నానని చెప్పాను కదా, మిల్లెట్స్ తోటి పౌడర్. ఆ పౌడర్ అయితే ఇలాగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెంచి పెట్టుకున్నాను అనమాట పక్కన. తర్వాత పప్పును ఇక్కడ మెంతాకు అయితే వేసి పప్పు వండుతున్నాను. అలాగే మా చిన్నోడి కోసం ఉగ్గు తయారు చేశాను. ఈ ఉగ్గు వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే కనుక ఉగ్గు వీడియో అయితే 7 అంటే 7 రకాల పప్పులు వేసి చేశాను అనమాట. అది కూడా ఉంటుంది చూడండి. అలాగే మా తాతకి టీ పెట్టడానికి అనేసి అని జగనన్న పాలు ప్యాకెట్ కూడా రెడీ పెట్టుకున్నాను. పాల ప్యాకెట్ అక్కడ రెడీగా ఉంది, టీ అయితే పెట్టాలి. అంటే ఇలాగ మార్నింగ్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట నేను. ఏం చేయాలి లంచ్కి ఏంటి టిఫిన్కి ఏంటి అవన్నీ అనేసి అని. ఇక్కడైతే కొర్రలు అయితే నానబెట్టాను అనమాట. మిల్లెట్స్ నానబెట్టుకున్నాను రైస్ చేసుకోవడానికి మధ్యాహ్నం కోసం అనేసి అని. అలాగే కర్రీకి అనేసి అని వంకాయ కూడా తీసి పెట్టాను. ఈ మెంతికూర ఏంటంటే ఎప్పుడో తెచ్చాను అనమాట, చేయడానికి అయితే అవ్వలేదు. అసలు ఫ్రై చేయడానికి అయితే తెచ్చాను, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పాడైపోయింది అనమాట. చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది. ఆకుకూరలు 1 వీక్ కాదు కదా, 3 రోజుల కన్నా ఎక్కువ ఉండవు కదా, కానీ 1 వీక్ ఉంది కరెక్టే, పర్లేదు, బాగానే అనిపించింది నాకైతే. ఇంకా అదైతే ఇంకా తీసి పప్పులు అయితే వేసేద్దామని అనుకుంటున్నాను. మా చిన్న టిఫిన్ అయిపోయింది, మా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది, మేమైతే తినాలి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 10కి చేస్తానని చెప్పాను కదా నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో. ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నిసి ఫుడ్స్ నేను తీసుకున్న మిల్లెట్స్ పౌడర్ తోటి ఇలాగ సూప్ అయితే చేశాను అనమాట. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసేసుకుని ఇలా సూప్ అయితే రెడీ చేసుకున్నాను. సూపర్గా ఉందండి సూప్ అయితే. మీరు ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే కనుక నిసి ఫుడ్స్ నుంచి ఆర్డర్ చేసుకోండి. నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వీడియోలో చెప్పాను, ఆ వీడియోలో మీరు చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. వంకాయ కర్రీ చేస్తున్నాను అని చెప్పాను కదా. అలాగే మా చిన్నోడి కోసం పాలు అయితే కాచి పక్కన పెట్టాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోతుంది. ఇంతలోపు బాటిల్స్ అన్నీ కడిగేసుకున్నాను. ఎందుకంటే నేను డైట్లో ఉన్నప్పుడే కాకుండా మామూలుగా ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి ఏంటని అలాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారనమాట. అలా అయితే మన పనులన్నీ కొంచెం ఈజీగా అయిపోతాయి కదా, అందుకనేసి. ఇంకా నేను డైట్ చేస్తున్నాను కాబట్టి మా చిన్నోడికి వేరేగా టిఫిన్ చేయాలి, నేను చేసుకోవాలి, మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి చేయాలి. ఇలాగా ఒక్కొక్కసారి ఏంటంటే ముగ్గురికి 3 రకాలు అన్నట్టు అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు అయిపోతుంది అనమాట. కానీ నేను ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో సూపులు అవి కూడా అందరికీ కలిపి చేస్తున్నాను అనమాట. ఈ నిసి ఫుడ్స్లో ఏంటంటే పెద్దవాళ్ళు కూడా మంచిగా బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వాడచ్చు కదా, అందుకనేసి మా వాళ్ళకు కూడా నేను మా ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా సూప్ అయితే ఇస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తున్నారు. టేస్ట్ కూడా ఇలాచీ ఫ్లేవర్ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, లంచ్ కోసం అనేసి అని కర్రీ చేస్తున్నాను అనమాట. వంకాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఇంకా నా వెయిట్ లాస్లో ఏంటంటే మనము మనము ఒకేసారి వెయిట్ అనేది పెరిగిపోకూడదు, ఒకేసారి వెయిట్ తగ్గిపోకూడదు అనమాట. వెయిట్ పెరగడం అంటే మంచిగానే పెరిగిపోతాము, అసలు తెలియకుండానే ఎంత పెరిగామేంటో తెలియకుండా పెరిగిపోతుంది వెయిట్ అయితే. కానీ తగ్గడం అయితే చాలా అంటే చాలా కష్టం అనమాట. మనం ఎంత కష్టపడాలి అంటే అంత కష్టపడాలన్నమాట మనం వెయిట్ తగ్గడానికైతే. అందుకనే ముందు నుంచే మనము వెయిట్ పెరగకుండానే చూసుకోవాలి. కాకపోతే నువ్వెందుకు పెరిగిపోయావు మాకెందుకు చెప్తున్నాను అనుకుంటారేమో. కాకపోతే నేనేంటంటే నేను ఆఫ్టర్ C-సెక్షన్ తర్వాత అయితే నాకు వెయిట్ అయితే గెయిన్ అయిపోయాను అనమాట. అంటే C-సెక్షన్ తర్వాత డబుల్ C-సెక్షన్ అయింది నాకైతే. రీసూచరింగ్ జరిగింది కాబట్టి దానివల్ల నేను ఎలాంటి ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే ఎలాంటి డైట్ కానీ లేకపోతే బెల్ట్ కానీ ఏది యూజ్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే C-సెక్షన్ జరిగిన వాళ్ళు కూడా బెల్ట్ అయితే వేస్తున్నారు వెంటనే. నాకైతే ఇంకా అసలు ఎలాంటి బెల్ట్ అనేది యూజ్ చేయలేదు నేను. అందుకు కొంత నాకు బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నోడైతే నేను వంట చేస్తూ ఉంటే పక్కన అల్మార్లో కూర్చొని ఆడుతూ ఉన్నాడు. సో అదైతే చూపిస్తున్నాను. ఇక్కడ నా లంచ్ వచ్చేసి చెప్పాను కదా పప్పు చేస్తున్నాను, అలాగే మిల్లెట్స్ చేస్తాను, మిల్లెట్స్ రైస్ చేసుకున్నాను, అలాగే వంకాయ కూర. ఇది నా లంచ్ రెసిపీస్ అయితే ఇది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను జ్యూస్ అయితే చేస్తున్నాను, బనానా జ్యూస్ చేస్తున్నాను అనమాట. బనానాస్ తీసుకొచ్చాను. సో అవి అయితే ఇంకా ఉన్నాయనేసి అని ఈవినింగ్ స్నాక్ లాగా అయితే బనానా జ్యూస్ అయితే చేస్తున్నాను. తర్వాత ఈవినింగ్కి ఇంకా డ్రింక్ అది జ్యూస్ తాగిన తర్వాత ఇంకెక్కువ ఏం తినాలనిపించలేదు నాకు, అందుకని ఒక్క బ్రెడ్ స్లైస్ తీసుకొని టోస్ట్ చేసుకొని తినేసాను అంతే. ఇంకా డీటాక్స్ డ్రింక్ వచ్చేసి నైట్కి ఇలాగా సినమన్ ఉంటుంది కదా, దాల్చిన చెక్క వాటర్ ఉంటుంది కదా అది, అలాగే కొంచెం పసుపు వేసి నేను ఇలాగా చేసుకున్నాను. ఇదైతే చాలా అంటే చాలా ఎఫెక్టివ్ అనమాట, మన బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ పొట్ట ఎక్కువ తొందరగా తగ్గాలి అనుకున్న వాళ్ళైతే ఈ డీటాక్స్ డ్రింక్ అయితే ట్రై చేయండి తప్పకుండా. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరి ఇన్ని వ్యూస్ రావడానికి నాకు హెల్ప్ అవుతుంది. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching. Bye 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 bye.